అదేంటి బాస్, hardik pandya అంత మాట అనేశాడు? Surya Kumar yadav super గా బ్యాటింగ్ చేస్తే తనకంటే ఆ ప్లేయరే అద్భుతంగా బ్యాటింగ్ చేశాడంటాడేంటి? అలాగే ఆ ఇద్దరు టీంలో ఉండడం వల్లే మ్యాచ్ ని గెలవగలిగాం అంటాడేంటి? అవును బాస్, mumbai indians ఢిల్లీని యాభై తొమ్మిది పరుగుల తేడాతో చిత్తు చేసి ప్లే ఆఫ్ కి అర్హత సాధించింది. ఈ విజయంలో కీలక పాత్ర పోషించింది మాత్రం సూర్యకుమార్ యాదవే. కాదంటారా చెప్పండి? ఎందుకంటే డీసీ బౌలర్ సూపర్ గా బౌలింగ్ వేయడంతో ముంబై నూట యాభై పరుగులైనా చేస్తుందా అనిపించింది. బట్ suryakumaryadav చివర్లో చితక్ కొట్టడంతో ఎవ్వరూ ఊహించని విధంగా నూట ఎనభై పరుగులు సాధించింది ముంబై. ఆ తర్వాత ముంబై బౌలర్స్ కిర్రాక్ బౌలింగ్ తో ఢిల్లీని కేవలం కేవలం నూట ఇరవై ఒక్క పరుగులకే కట్టడి చేయడంతో ముంబై మ్యాచ్ గెలిచింది. ఈ మ్యాచ్ తర్వాత హార్దిక్ మాట్లాడుతూ, ప్లే ఆఫ్ కి చేరినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మా బౌలింగ్ యూనిట్ లో బుమ్రా, శాంట్నర్ ఉండడం నాకు చాలా బలాన్ని చేకూర్చింది. వారు నాకు లగ్జరీ బౌలర్స్. టీమ్ కి అవసరమైన ప్రతిసారి ప్రతిసారి సూపర్ గా బంతులేసి వికెట్స్ ని కూల్చుతారు. దాంతో నా పని ఇంకా సులభమవుతుంది అని అన్నాడు. ఆ తర్వాత ఈ పిచ్ పై నూట ఎనభై రన్స్ చేస్తే చాలు గెలిచేస్తాం అనుకున్నా. బట్ వికెట్స్ కోల్పోతుండడంతో నూట అరవై పరుగులైనా చేస్తే బాగుంటుంది అనుకున్నా. కానీ నమన్ ధీర్, సూర్య నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేసి మేం మొదట ఏదైతే అనుకున్నామో ఆ టార్గెట్ ని చేరుకున్నారు అని అన్నాడు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా వీరిద్దరిలో నమన్ ధీరే విలువైన పరుగులు సాధించాడు. ఇలాంటి కఠినమైన పిచ్ పై అలాంటి బ్యాటింగ్ చేయడం అద్భుతం అని అన్నాడు. ఇదే మాట సూర్య విషయంలో కూడా చెప్పొచ్చు కదా. ముంబై మ్యాచ్ గెలవడంలో సూర్యాదే కీ రోల్. అందుకే తనకి player of the match award కూడా ఇచ్చారు. మరి అలాంటి ప్లేయర్ కి కెప్టెన్ నుండి కూడా ప్రోత్సాహం ఉండాలి కదా. కానీ hardik pandya మాత్రం సూర్య గురించి అంత గొప్పగా అయితే ఏమీ చెప్పలేడు. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్?